Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై రెండులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక క్రైమ్ మిస్టరీ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే కాలేజ్ రోడ్. మూవీ ఎండింగ్లో అయితే మంచి ట్విస్ట్ ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్ లోనే ఒక బ్యాంక్ లో ఉన్న డబ్బు మొత్తాన్ని కూడా ట్రైన్ లో మరొక ప్రదేశానికి తీసుకుని వెళుతూ ఉంటారు. అప్పుడే దొంగలు దాని మీద అటాక్ చేసి ఆ డబ్బు మొత్తం కూడా దొంగలించి వెళ్లిపోవడంతో పోలీసులు మీడియా ముందు మాట్లాడుతూ త్వరలోనే ఆ దొంగల్ని పట్టుకుంటామని అంటూ ఉంటారు. కట్ చేస్తే మరో పక్క ఒక బ్యాంక్ ని చూపిస్తారు. ఆ బ్యాంక్ ముందు ఎప్పుడు టీ అమ్ముకునే వ్యక్తి రోజు బ్యాంకులో పనిచేస్తున్న అందరికీ కూడా టీ సప్లై చేస్తూ ఉంటాడు. నిజానికి ఆ టీ అమ్ముకునే వ్యక్తి కూడా నాకు ఒక లోన్ కావాలి, నా లోన్ పేపర్స్ మీద కూడా సంతకం చెయ్యండి అని అంటూ ఉంటాడు. సరిగ్గా కొంతసేపటి తర్వాతకి అక్కడికి మరొక స్టూడెంట్ కూడా లోన్ కోసం వచ్చి ఉంటాడు. నిజానికి అతను ఒక ఎడ్యుకేషనల్ లోన్ కోసం చాలా ప్రయత్నిస్తూ మేనేజర్ తో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అక్కడ ఉన్న ఎంప్లాయీస్ మాత్రం ఇప్పుడు మేనేజర్ ని కలవడం కుదరదు అని చెప్పి ఆ స్టూడెంట్ ని అక్కడి నుంచి పంపించేస్తూ ఉంటారు. కట్ చేస్తే ఇక్కడే మనకు ఈ మూవీలో హీరో అయినటువంటి అజయ్ అనే ఒక వ్యక్తిని చూపించడం జరుగుతుంది. అజయ్ చెన్నైలోనే బాగా డబ్బులు ఉన్న వాళ్ళు చదువుకుంటూ ఉండేటటువంటి కాలేజీలోనే జాయిన్ అయ్యి ఫీజు మొత్తం కూడా ఒకేసారి పే చేస్తాడు. ఆ వెంటనే అజయ్ తను ఉన్నటువంటి రూమ్ దగ్గరికి వెళ్ళగా ఆ రూమ్ లో ఆల్రెడీ అరుణ్ అనే మరొక స్టూడెంట్ కూడా ఉంటాడు. ఆ అరుణ్ తనను తాను అజయ్కి పరిచయం చేసుకుని వెంటనే అజయ్తో మాట్లాడుతూ నీకు ఈ కాలేజీలో ఎలా సీటు వచ్చింది అని అడుగుతాడు. దానికి అజయ్ సమాధానం చెప్తూ నేను ఒక ప్రాజెక్ట్ ని చేశాను, అదేమిటి అంటే ఇప్పుడు హ్యాకర్స్ మన సిస్టమ్ని హ్యాక్ చేసి మన సిస్టంలో ఉన్న డేటా మొత్తాన్ని తీసుకుంటారు కదా, అదే నేను క్రియేట్ చేస్తున్నటువంటి సాఫ్ట్వేర్ని మన కంప్యూటర్లో ఇన్స్టాల్ చేసుకోగానే ఏ హ్యాకర్ అయినా మన సిస్టమ్ని హ్యాక్ చేస్తే వాళ్ళ డీటెయిల్స్ మొత్తం మనకు తెలిసిపోతాయి. అలాగే హ్యాక్ చేస్తున్నటువంటి వ్యక్తి డీటెయిల్స్ కూడా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కూడా ఒక కంప్లైంట్ రూపంలో వెళ్ళిపోతాయి అని అంటాడు. ఆ మాటలు విన్న అరుణ్ వెంటనే అజయ్ని చూసి ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే నీకు చాలా డబ్బులు వస్తాయి అని అంటూ ఉంటాడు. ఆ వెంటనే అజయ్ వెంటనే అరుణ్ను చూసి ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా బ్యాంకు ఉందా, నేను ఒక అకౌంట్ని క్రియేట్ చేయాలని అంటాడు. దానికి ఆ అరుణ్ వెంటనే అజయ్ని చూసి మన కాలేజీ బ్యాక్ సైడ్ బ్యాంకు ఉంది, నువ్వు వెళ్ళిరా అని అంటాడు. దాంతో ఆ అజయ్ వెంటనే బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయడానికి బ్యాంకులోకి వెళ్ళగా సరిగ్గా అదే సమయంలో కొంతమంది దొంగలు ఆ బ్యాంకులోకి వచ్చి బ్యాంకులో ఉన్న వాళ్ళందరినీ అలాగే స్టాఫ్ మెంబర్స్ని కూడా కొట్టి ఆ బ్యాంకులో ఉన్న నగదు మొత్తాన్ని కూడా దోచుకుంటూ ఉంటారు.
అయితే అదే సమయంలో ఆ షాప్ లో ఉన్నటువంటి అరుణ్ వెంటనే ఒక చోట సీక్రెట్ గా దాక్కుంటాడు. ఆ దొంగలు వెంటనే బ్యాంక్ లోపలికి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కొట్టి అలాగే ఆ బ్యాంక్ మేనేజర్ ని కూడా చాలా తీవ్రంగా కొడుతూ ఉంటాడు. అయితే ఇదంతా కూడా అజయ్ ఒక సీక్రెట్ ప్లేస్ లో కూర్చొని చూస్తూ ఉండడంతో అప్పుడే అక్కడ బ్యాంక్ లో దొంగతనం చేయడానికి వచ్చినటువంటి ఆ వ్యక్తులలో ఒక వ్యక్తి ఫేస్ మాస్క్ పక్కకు తొలగిపోయి ఆ వ్యక్తి ఫేస్ బాగా క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని ఆ అజయ్ చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత అజయ్ వెంటనే డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ కి వెళ్లి బ్యాంక్ లో జరిగినటువంటి రోబరీలో ఒక వ్యక్తి ఫేస్ ని నేను చూశాను అని అంటాడు. దాంతో అక్కడ ఉన్న పోలీసులు వెంటనే అజయ్ని చూసి, సరే అయితే మా ఎంక్వైరీలో ఎప్పుడైనా నీ సహాయం కావాల్సి ఉంటే నిన్ను పిలుస్తాము అని చెప్పి అజయ్ని అక్కడి నుంచి పంపించేస్తారు. ఆ తర్వాత అజయ్ రూమ్ కి వెళ్ళగా అరుణ్ వెంటనే అజయ్ని చూసి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి పొద్దుననంగా వెళ్ళి ఇప్పుడు వస్తున్నావా అని అంటాడు. అజయ్ వెంటనే జరిగిందంతా కూడా అరుణ్కి చెప్పడంతో అరుణ్ అజయ్ని చూసి, నువ్వు చాలా పిచ్చి పని చేసావు, అయినా ఈ విషయం నువ్వెందుకు పోలీసులకి చెప్పావు, వాళ్ళు ఇంకా మాటి మాటికి నిన్ను స్టేషన్ కి పిలుస్తూ ఉంటారు అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న అజయ్ మాత్రం ఏం పర్వాలేదు, అక్కడ పేదవాళ్ళకి న్యాయం జరగాలి అని అంటూ ఉంటాడు. ఇక్కడే మనకు ఈ మూవీలో హీరోయిన్ అయినటువంటి కీర్తిని చూపించడం జరుగుతుంది. ఈ కీర్తి కూడా అజయ్ చదువుకుంటున్నటువంటి కాలేజీలోనే చదువుతూ ఉంటుంది. నిజానికి ఈ కీర్తి అజయ్ ఫ్రెండ్ అయినటువంటి అరుణ్కి చుట్టాల అమ్మాయి అయి ఉంటుంది. కాలేజీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కీర్తికి సైట్ వేస్తూ ఉంటారు. ఆ తర్వాత రోజు పోలీసులు అజయ్ని స్టేషన్కి పిలిపించి అజయ్కి ఒక ఐదు మంది ఖైదీల్ని చూపించి నిన్న బ్యాంకులో దొంగతనం చేసిన వారిలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతారు. దానికి అజయ్ మాత్రం వాళ్ళని చూసి వీళ్ళెవరూ కాదు అని చెప్పి అక్కడి నుంచి రూమ్కి వచ్చేయగా ఆ సమయంలో అరుణ్ అజయ్కి రాక్ మరియు రాజేష్ అనే మరో ఇద్దరిని కూడా పరిచయం చేసి వీళ్ళు కూడా మన క్లాస్లోనే చదువుకోబోతున్నారు అని పరిచయం చేస్తాడు. అలా అజయ్, అరుణ్ అలాగే రాక్, రాజేష్, కీర్తి వీళ్ళందరూ కూడా వాళ్ళ కాలేజీ లైఫ్ని చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ చదువుకుంటూ ఉంటారు. మరోపక్క పోలీసులు ఈ బ్యాంక్ రాబరీ కేసుని చాలా సీరియస్ గా తీసుకుని సిటీ మొత్తం కూడా ఎంక్వైరీ చేస్తూ కొత్త వాళ్ళు ఎవరైనా లాడ్జ్లకు వచ్చి ఎక్కువ కాలం స్టే చేస్తున్నారేమో ఆ డీటెయిల్స్ అన్ని కూడా కలెక్ట్ చేస్తూ ఉంటారు. మరోపక్క అజయ్ని ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తి ఫాలో చేస్తూ ఉంటాడు. అది గమనించిన అజయ్ వెంటనే ఆ వ్యక్తి నుంచి దూరంగా తప్పించుకుని పారిపోయి, ఇదంతా కూడా నేను ఆ బ్యాంక్ లో రాబరీ చేసిన వాళ్ళ ఫేస్ చూశాను కదా, ఇది ఎక్కడ నేను కోర్టులో చెప్తానని నన్ను ఈ విధంగా అంతం చేయడం కోసం ఎవరో వస్తున్నారు అని ఆ అజయ్ తెలుసుకుని చాలా జాగ్రత్త పడుతూ ఉంటాడు. అదే సమయంలో పోలీసులకి ఆ బ్యాంక్ రాబరీ గురించి ఒక చిన్న క్లూ దొరుకుతుంది. అదేమిటి అంటే దొంగలు మారుతి స్విఫ్ట్ లో వచ్చి దొంగతనం చేశారు అని తెలుసుకుని ఆ మారుతి స్విఫ్ట్ ఎవరిదై ఉంటుంది అని అడ్రస్ కి వెళ్లి చూడగా ఆ ఓనర్ మాట్లాడుతూ, నా కారు పోయిందని నేను చాలా రోజుల క్రితమే కంప్లైంట్ ఇచ్చాను సార్, ఎవరో నా కారుని దొంగలించి ఈ విధంగా ఈ దొంగతనానికి వాడినట్లుగా ఉన్నారు అని అంటాడు. ఆ మాటలు విన్న పోలీసులు ఈ దొంగలు ఎవరో కానీ సాఫ్ట్వేర్ జాబులు చేసే వాళ్ళ కారులనే టార్గెట్ చేసి వాటిని దొంగతనానికి వాడుతున్నట్లుగా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు మార్నింగ్ వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఎప్పుడో ఇంటికి వెళ్తారు కదా, ఆ సమయంలో కార్లని దొంగతనం చేస్తున్నారు. ఈ కార్లు దొంగతనం చేసే వాళ్ళ మీద కొంచెం దృష్టి పెట్టండి అని అంటూ ఉంటారు. ఆ తర్వాత రోజు అజయ్ ఒక ప్రొఫెసర్ని కలిసి తన ప్రాజెక్ట్ గురించి మొత్తం వివరించడంతో ఆ ప్రొఫెసర్ అజయ్ని చూసి, నీ ప్రాజెక్ట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడానికి నేను నీకు పూర్తిగా సహాయం చేస్తాను అని వెంటనే కాలేజీ మేనేజ్మెంట్ తో మాట్లాడి ఒక అప్లికేషన్ ని తీసుకుని వచ్చి అజయ్కి ఇచ్చి, నీ ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగకూడదు, వెంటనే నువ్వు ఈ అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ చెయ్యి, ఈ అవకాశాన్ని మాత్రం నువ్వు అసలు చేయి జార్చుకోకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అజయ్ వెంటనే క్యాంటీన్లో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉండగా ఫ్రెండ్స్ అందరూ కూడా సిగరెట్ తాగడం కోసం అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతారు. ఆ సమయంలో కేవలం అజయ్ మరియు ఆ కీర్తి మాత్రమే క్యాంటీన్లో ఉంటారు. అలా వాళ్ళిద్దరూ ఫస్ట్ టైం మాట్లాడుకోవడం మొదలు పెడతారు. అప్పటి నుంచే వాళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి లవ్ పుడుతుంది. అయితే అజయ్ మరియు కీర్తి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటున్న సమయంలో పొరపాటున ఇద్దరు బుక్స్ కూడా మారిపోతాయి. కట్ చేస్తే మరో పక్క బ్యాంక్ లో ఉన్న మేనేజర్ దగ్గరికి మనకు మూవీ స్టార్టింగ్ లో ఒక స్టూడెంట్ నాకు లోన్ కావాలని వచ్చాడు కదా, ఆ స్టూడెంట్ ఎడ్యుకేషన్ లోన్ కావాలి అని మేనేజర్ దగ్గరికి వెళ్ళి అన్ని మాట్లాడుతూ నాకు ఎలాగైనా ఈ లోన్ వచ్చేలాగా చూడండి అని అంటాడు. దానికి ఆ మేనేజర్ మాట్లాడుతూ ఖచ్చితంగా నీకు లోన్ ఇప్పించే బాధ్యత నాది, ఎందుకంటే నువ్వు ఎడ్యుకేషన్ పర్పస్ లోన్ అడుగుతున్నావు కదా, నీకు ఖచ్చితంగా నేను లోన్ ఇప్పిస్తాను అని మాటిస్తాడు. దాంతో ఆ స్టూడెంట్ వెంటనే మేనేజర్ ఆశీర్వాదం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అజయ్, అరుణ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక ట్రిప్కి వెళ్ళి ఉంటారు. సరిగ్గా అదే సమయంలో గుర్తు తెలియని వ్యక్తి మళ్ళీ అజయ్ దగ్గరికి వచ్చి అజయ్ మీద అటాక్ చేయగా అజయ్ ఆ గుర్తు తెలియని వ్యక్తిని కొట్టి అక్కడి నుంచి తరిమేస్తాడు. ఇది మొత్తం చూసినటువంటి అజయ్ ఫ్రెండ్స్ కూడా చాలా కంగారు పడుతూ, ఇదంతా కూడా నువ్వు పోలీసులకి ఆ దొంగ ఎవరో తెలుసని చెప్పావు కదా, అందుకే ఇలా జరుగుతున్నట్లు ఉంది, నువ్వు వెంటనే పోలీసులకి ఈ విషయం చెప్పాలి అని. ఆ తర్వాత అజయ్ మరియు అరుణ్ అందరూ కూడా పోలీసుల దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. మరోపక్క ఒక వ్యక్తి మారుతి స్విఫ్ట్ కారు దగ్గరకు వెళ్లి దాన్నే పరిశీలించి చూస్తూ ఉంటాడు. ఇది మొత్తం గమనించినటువంటి పోలీసులు వెంటనే అక్కడికి వెళ్లి ఆ వ్యక్తిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటే, మీరెంతమంది గ్యాంగ్ దిగారు, ఎప్పటి నుంచి ఈ బ్యాంక్ దొంగతనాలు చేస్తున్నారని అడుగుతారు. దానికి ఆ వ్యక్తి మాట్లాడుతూ, సార్ అసలు మీరేం మాట్లాడుతున్నారు, నేను దొంగని కాదు, నేను బ్యాంకులో ఎంప్లాయీని అని తన ఐడి కార్డుని చూపించి, సార్ నేను లోన్ తీసుకుని వెహికల్స్ తీసుకున్న తర్వాత లోన్ ఎగ్గొట్టిన వాళ్ళ కోసం తిరుగుతూ ఉంటాను, ఈ స్విఫ్ట్ కార్ని కూడా అలాగే లోన్లో తీసుకుని ఇంతవరకు అమౌంట్ని పే చేయలేదు, అందుకే ఈ కార్ని తీసుకుని వెళ్ళడం కోసం వచ్చాను అని చెప్తాడు. సరిగ్గా అదే సమయంలో ఇన్స్పెక్టర్కి ఒక కానిస్టేబుల్ ఫోన్ చేసి, సార్ ఇంతకు ముందు బ్యాంకులో ఏ విధంగా రోబరీ జరిగిందో సేమ్ అదే విధంగా ఈ రోజు మరొక బ్యాంకులో కూడా రోబరీ జరిగింది అని ఇన్ఫార్మ్ చేస్తాడు. దాంతో పోలీసులు వెంటనే కొత్తగా దొంగతనం జరిగినటువంటి ఆ బ్యాంక్ దగ్గరకు వెళ్లి ఎంక్వైరీ చేయగా అక్కడ చాలా వస్తువులు పగిలిపోయి ఉంటాయి. అక్కడ కూడా బ్యాంక్ మేనేజర్ ని కొట్టి డబ్బులంతా కూడా తీసుకుని వెళ్లిపోయి ఉంటారు. ఆ బ్యాంక్ మేనేజర్ కూడా పోలీసుల్ని చూసి మాట్లాడుతూ, దొంగతనానికి వచ్చిన వారిలో ఒకరి ఫేస్ నేను చూశాను అని చెప్తాడు. దాంతో పోలీసులు వెంటనే ఆ మేనేజర్ చెప్పినటువంటి గుర్తుల సహాయంతో ఒక ఊహా చిత్రాన్ని గీయించి వెంటనే అజయ్ని కూడా అక్కడికి పిలిపించి నువ్వు చూసింది కూడా ఇతన్నేనా అడుగుతాడు. దానికి అజయ్ వెంటనే ఆ ఫోటోను చూసి అవును సార్, నేను చూసింది కూడా ఇతన్నే అని కన్ఫర్మ్ చేస్తాడు. దాంతో పోలీసులు వెంటనే ఆ డ్రాయింగ్ ని అన్ని స్టేషన్స్ కి పంపించి ఈ వ్యక్తి ఎక్కడ కనిపించినా వెంటనే అరెస్ట్ చెయ్యండి అని ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటారు. మరోపక్క అజయ్ ప్రాజెక్ట్ కూడా ఫైనల్ స్టేజ్కి రావడంతో ఆ ప్రొఫెసర్ ఇచ్చినటువంటి అప్లికేషన్ని ఫిల్ చేయాలి అని ఆ అప్లికేషన్ కోసం వెతకగా ఆ అప్లికేషన్ ఎక్కడా కూడా కనిపించదు. దాంతో అజయ్ చాలా కంగారు పడుతూ అంత విలువైన అప్లికేషన్ ఎక్కడ పడేశాను అని దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే తనకి ఒక విషయం గుర్తుకొస్తుంది. నేను నిజానికి ఆ కీర్తితో మాట్లాడిన సమయంలోనే నా బుక్స్ కింద పడిపోయి తన బుక్స్తో కలిసిపోయాయి. ఆ కీర్తిని చూసి మైమర్చిపోయి ఆ సమయంలో నేను నా అప్లికేషన్ని పడేసుకున్నట్లుగా ఉన్నాను. ఇక నుంచి ఆమెకు కొంచెం దూరంగా ఉండాలి అని డిసైడ్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత అజయ్ వెంటనే ప్రొఫెసర్ దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పడంతో ఆ ప్రొఫెసర్ అజయ్ని బాగా తిట్టి వెంటనే మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడి మరొక అప్లికేషన్ ని కూడా ఇప్పిస్తాడు. ఆ సమయంలోనే అరుణ్ ఆ అజయ్ని చూసి నువ్వు కీర్తిని లవ్ చేస్తున్నావు కదా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న అజయ్ ఈ విషయం నేను ఎవరికీ చెప్పలేదు కదా, నీకెలా తెలిసింది అని అడుగుతాడు. దానికి అరుణ్ సమాధానం చెప్తూ ఏం లేదు, నిన్న నువ్వు తాగిన మత్తులో అన్నీ కూడా చెప్పేశావు అని అంటూ ఉంటాడు. అప్పటి నుంచి కూడా అజయ్ కీర్తిని అవాయిడ్ చేస్తూ చదువు మీద ఫోకస్ చేస్తూ ఉంటాడు. అదే సమయంలో పోలీసులకి ఒక బ్లాక్ కలర్ స్విఫ్ట్ కార్ బ్యాంకుల చుట్టూ తిరుగుతుంది అని ఆ కార్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఆ కారు ఒక బ్యాంక్ దగ్గరికి వెళ్తుంది. అందులో నుంచి దిగిన వ్యక్తి వెంటనే బ్యాంకులో ఉన్న మేనేజర్ దగ్గరికి వెళ్ళి నాకు ఒక ఇరవై ఐదు లక్షల లోను కావాలి అని అడుగుతాడు. అయితే ఆ మాటలు విన్న బ్యాంక్ మేనేజర్ మాత్రం అంత డబ్బులు ఇవ్వడం కుదరదు అని అంటూ ఉంటాడు. దాంతో ఆ వ్యక్తి వెంటనే బ్యాంక్ మేనేజర్ ని చూసి నీకెంత ఫార్మాలిటీ ఇవ్వాలో అది చెప్పేయండి, నేను ఆ డబ్బులు ఇచ్చి మరి నేను లోన్ తీసుకుంటాను అని అంటాడు. అంత మేనేజర్ వెంటనే స్టడీ లోన్ కోసం ఒక స్టూడెంట్ వచ్చి అడిగాడు. అతనికి లోన్ ఇప్పిస్తే నాకేమీ దొరకదు అని వెంటనే ఈ కారులో వచ్చినటువంటి వ్యక్తికి ఇరవై ఐదు లక్షల లోన్ వచ్చేలాగా చేస్తాడు. మరి కొద్దిసేపటికి స్టూడెంట్ అక్కడికి వచ్చి మేనేజర్ ని కలిసి సార్ నాకు లోన్ ఇప్పిస్తామన్నారు కదా, అది ఎప్పుడు ప్రాసెస్ అవుతుంది అని అడుగుతాడు. దానికి బ్యాంక్ మేనేజర్ వెంటనే ఆ స్టూడెంట్ ని చూసి నీకు లోన్ ఇవ్వడం కుదరదు, నీ డాక్యుమెంట్స్ ఏవి ప్రాపర్ గా లేవు అని అంటాడు. అయితే ఆ స్టూడెంట్ మాత్రం డాక్యుమెంట్స్ ప్రాపర్ గా లేకపోయినా నాకు లోన్ ఇప్పిస్తామన్నారు కదా, సడన్ గా ఎందుకు ఈ విధంగా మాట మార్చారు అని గొడవ చేస్తూ ఉంటాడు. బ్యాంక్ మేనేజర్ వెంటనే సెక్యూరిటీని పిలిచి ఆ స్టూడెంట్ ని కొట్టి బ్యాంక్ నుంచి బయటికి పంపించేస్తాడు. మరోపక్క కీర్తికి పెళ్లి చూపులు జరగడంతో ఆ పెళ్లి చేసుకోవడానికి కీర్తి కూడా ఒప్పుకుంటుంది. తన ఫ్రెండ్స్ కీర్తిని చూసి అదేంటి అలా ఒప్పుకున్నావు, నువ్వు అజయ్ని ప్రేమిస్తున్నావు కదా అని అడుగుతుంది. దానికి ఆ కీర్తి మాట్లాడుతూ అజయ్ ఒక చిన్న అప్లికేషన్ పోయిన దానికే నాతో మాట్లాడడం మానేశాడు, అలాంటిది నేను జీవితాంతం అతనితో ఎలా జీవించగలను అని చెప్పి తను ఆ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. మరోపక్క బ్యాంక్ రాబరీ చేసే గ్యాంగ్ ఒక బ్యాంక్ ని టార్గెట్ చేసుకుని ఉండి ఉంటుంది. అదే బ్యాంక్ లోకి అరుణ్ వెళ్లి అక్కడ ఉన్న మేనేజర్ తో మాట్లాడుతూ ఉంటాడు. ఆ బ్యాంక్ మేనేజర్ మరెవరో కాదు, కీర్తి వాళ్ళ ఫాదర్ అయి ఉండడంతో అరుణ్ అక్కడికి వెళ్లి తనతో మాట్లాడుతూ కీర్తి మరియు అజయ్లు ప్రేమించుకున్నారు అని వాళ్ళ ప్రేమ గురించి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న బ్యాంక్ మేనేజర్ అరుణ్ నువ్వు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళు, నువ్వేదైనా మాట్లాడాలి అంటే ఇంటికి వచ్చి మాట్లాడు అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో బ్యాంకులోకి ఆ బ్యాంకును దొంగతనం చేసే గ్యాంగ్ అక్కడికి వస్తుంది. ఆ బ్యాంక్ లోనే ఉన్న అరుణ్ అక్కడ దొంగతనం చేయడానికి వచ్చిన వాళ్ళందరినీ చూసి వారిలో ఒక ఫేస్ ని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అజయ్ నువ్వా అని అంటాడు. ఇక్కడ రివీల్ అయ్యే భయంకరమైన ట్విస్ట్ ఏమిటి అంటే ఈ బ్యాంక్ రాబరీస్ చేస్తున్న ఈ గ్యాంగ్ కి హెడ్ మరెవరో కాదు అజయ్ అని తెలుస్తుంది. ఇక్కడే మనకు అజయ్ ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడో చూపించడం జరుగుతుంది. అంటే స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి ఈ అజయ్ చాలా మధ్యతరగతి కుటుంబంలో జీవిస్తూ ఉంటాడు. తను పై చదువులు చదువుకోవడానికి డబ్బులు లేకపోవడంతో వాళ్ళ ఊర్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా లోన్స్ తీసుకుని కాలేజీలో చదవడానికి జాయిన్ అయి ఉంటారు. కానీ వాళ్ళు లోన్స్ తీసుకుని చదువుతున్న కొద్ది నెలలకే బ్యాంకు వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు తీసుకున్న లోన్స్ కి మాకు వడ్డీ కట్టాలి అని చాలా టార్చర్ పెడుతూ ఉంటారు. దాంతో ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా బ్యాంకు వాళ్ళని చూసి మేము డబ్బులు లేకే కదా మీ దగ్గర లోన్ తీసుకుంది, మీరు ఈ విధంగా వడ్డీ కట్టమంటే మేము ఎక్కడి నుంచి కట్టాలి అని అంటూ ఉంటారు. బ్యాంకు వాళ్ళు మాత్రం మీరు వడ్డీ తీసుకున్నప్పుడు అగ్రిమెంట్ పేపర్ని చదువుకోవాలి కదా, మీరు మాత్రం మాకు వడ్డీ కట్టాల్సిందే అని చాలా టార్చర్ చేస్తూ ఉంటారు. దాంతో గ్రామంలో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఒకటి డిసైడ్ అవుతారు, మనం ఈ కష్టాల నుంచి బయటపడాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది, మనం అందరం కూడా చదువు మానేసి ఏదైనా పని చేసి వచ్చిన డబ్బులతో మన లోన్స్ అన్నింటినీ కూడా తీర్చేయాలి, కానీ ఇంట్లోని వాళ్ళకి మాత్రం మనం కాలేజీకి వెళ్తున్నట్లుగానే తెలియాలని డిసైడ్ అవుతారు. అయితే వాళ్ళందరూ మాత్రం అక్కడ ఉన్నటువంటి అజయ్ని చూసి నువ్వు మాతో పాటు పనికి రావాల్సిన అవసరం లేదు, నువ్వు కాలేజీకి చదువుకోవడానికి వెళ్ళు, నీ ఫీజు కూడా మేమే కడతామని చెప్పి వాళ్ళందరూ కూడా పని చేయడానికి వెళ్ళిపోతారు. అప్పటి నుంచి వాళ్ళ ఊర్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా కష్టపడి డబ్బులు సంపాదించి లోన్ తీరుస్తూ ఆ అజయ్ని చదివిస్తూ ఉంటారు. అజయ్ కూడా బాగా చదివి నెక్స్ట్ చెన్నైలో ఉన్న ఒక టాప్ కాలేజీలో జాయిన్ అవ్వాలి అని చూస్తాడు. కానీ అక్కడ ఫీజు చాలా ఎక్కువ ఉండడంతో డబ్బులు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అలాంటి సమయంలోనే అజయ్ ఒక బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి తన ప్రాజెక్ట్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి లోన్ ఇవ్వమని అడుగుతాడు. కానీ ఆ బ్యాంక్ మేనేజర్ ఆ ప్రాజెక్ట్ కి ఇంప్రెస్ అవుతాడు, కానీ డబ్బులు మాత్రం ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటాడు. మరో పక్క తమ పిల్లలందరూ కూడా జాబ్స్ చేయడం లేదు, పని చేస్తున్నారు అని వాళ్ళ తల్లిదండ్రులకు తెలిసి వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత చాలా మంది బ్యాంక్ మేనేజర్స్ అందరూ కూడా అజయ్ దగ్గరకు వచ్చి నీ ప్రాజెక్ట్ చాలా బాగుంది, దీని ద్వారా బ్యాంకులో డబ్బుల్ని కొట్టేయవచ్చు, అలా కొట్టేస్తే మేము మిగతా పని మేము చూసుకుంటాం, నీకు కూడా వాటా ఇస్తామని మాట్లాడతారు. అయితే ఆ మాటలు విన్న అజయ్ అందుకు ఒప్పుకోకుండా అక్కడి నుంచి ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు. అలా అజయ్ ఇంటికి తిరిగి రాగా వీళ్ళు లోను కట్టలేదు అని బ్యాంకు వాళ్ళు అక్కడికి వచ్చి చాలా చిత్రహింసలు పెడుతూ ఉంటారు. దాంతో అవమానంగా భావించినటువంటి అజయ్ ఊర్లోని వాళ్ళు చాలా మంది ఆత్మహత్య చేసుకుని చనిపోతూ ఉంటారు. ఇది మొత్తం చూసినటువంటి అజయ్ ఈ బ్యాంక్ వాళ్ళు చాలా టార్చర్ చేస్తున్నారు, దీని నుంచి మన ఊర్లో వాళ్ళందరినీ బయటపడాలి అంటే ఆ బ్యాంక్ మేనేజర్స్ చెప్పినటువంటి ప్లాన్ చేస్తేనే మంచిది అని వాళ్ళు చెప్పినటువంటి ప్లాన్ కి ఓకే చెప్పి ఈ బ్యాంక్ దొంగతనాల వల్ల వచ్చే డబ్బులతో మనలాగా చదువు ఆపేసే వాళ్ళకి చదువు చెప్పించాలి అని ఆ బ్యాంక్ దొంగతనం చేయడం కోసం ఒప్పుకుని చెన్నైకి వచ్చి మొదటి బ్యాంకులో దొంగతనం చేస్తాడు. అలా ఫస్ట్ రాబరీని చేసి తను చదువుకోవడమే కాకుండా ఊర్లోని లోన్స్ తీసుకున్న వాళ్ళ లోన్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసి తనలాగా చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం చేస్తూ ఒక ట్రస్ట్ని స్థాపించి ఉంటాడు. అలాగే ఈ అజయ్ మీద ఒక గుర్తు తెలియని వ్యక్తి అటాక్ చేశాడు కదా, అదంతా కూడా అజయ్ ప్లానే అయి ఉంటుంది. ఎందుకంటే తన ఫ్రెండ్ అయినటువంటి అరుణ్కి మరియు పోలీసులకి డౌట్ రాకుండా ఉండడం కోసమే అలా చేయించి ఉంటాడు.
ఫైనల్ గా అజయ్ అరుణ్ వచ్చి ఉన్నటువంటి ఆ బ్యాంక్కే వచ్చి అక్కడ అరుణ్కి దొరికిపోయి ఉంటాడు. అలా జరిగిందంతా చెప్పినటువంటి అజయ్ వెంటనే అరుణ్ని చూసి, నేను కావాలంటే పోలీసులకి సరెండర్ అయిపోతాను, ఇక్కడ నా ఊరు వాళ్ళ డబ్బులు ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళని, ఒకవేళ ఈ రోబరీ చేసే సమయంలో నేను పోలీసులకు దొరికిపోతే మాత్రం అరుణ్ నా ట్రస్ట్ని నువ్వే హ్యాండిల్ చెయ్యాలి అని చెప్పి మాట తీసుకుంటాడు. ఆ వెంటనే అజయ్ బ్యాంక్ మేనేజర్కి గన్ను గురిపెట్టి అక్కడి నుంచి పక్కకి తీసుకుని వెళుతూ ఉండగా వాళ్ళ ఊర్లోని వాళ్ళందరూ కూడా సాధారణ ప్రజల్లాగా బ్యాంకులో ఉన్న డబ్బులు తీసుకుని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు. అజయ్ మాత్రం బ్యాంక్ మేనేజర్ని పైకి తీసుకుని వెళ్ళి తనని చంపకుండా వదిలేసి, నువ్వు చాలా మంది పేద ప్రజలకి లోన్స్ కూడా ఇచ్చి ఉంటావు కదా చదువుకోవడానికి, అలాంటి నిన్ను నేను చంపను అని చెప్పి మేనేజర్ని అక్కడి నుంచి బయటికి పంపించేస్తాడు. అదే సమయంలో సడన్ గా ఒక బాంబ్ బ్లాస్ట్ అవుతుంది. ఆ బాంబ్ బ్లాస్ట్ లో అజయ్ అక్కడికక్కడే చనిపోతాడు. ఆ తర్వాత అజయ్కి మాట ఇచ్చిన విధంగానే అరుణ్ అజయ్ స్థాపించినటువంటి ట్రస్ట్ ని హ్యాండిల్ చేయడం మొదలు పెడతాడు. చివరికి అజయ్ ప్రాజెక్ట్ కూడా సక్సెస్ అవడంతో ఆ డబ్బుల్ని కూడా ఆ ట్రస్ట్ ద్వారా పేద ప్రజలకి పంచుతూ ఉంటారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే బాంబ్ బ్లాస్ట్ తర్వాత కూడా పోలీసులకి ఆ అజయ్ గురించి కొన్ని విషయాలు తెలుస్తాయి. కానీ అతని గురించి తెలుసుకున్న తర్వాత దీన్ని బయట పెట్టడం మంచిది కాదు అని ఆ కేసుని పోలీసులు అలాగే క్లోజ్ చేసేస్తారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.